Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి జొన్న పిండితో దోశలండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసేయాలో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకోండి. నేను ఇక్కడ సాయిపప్పు తీసుకున్నాను. సాయిపప్పు కానీ సాయిగుళ్ళని కానీ అంటూ ఉంటారు కదా, ఏదైనా సరే ఇలా ఒక గ్లాస్ తీసుకోండి. దాన్ని రెండుసార్లు కడిగేసి ఇలా నీళ్లు పోసుకుని ఒక నాలుగు గంటల సేపు నాననిద్దాం. నాలుగే నాలుగు గంటలండి నానితే సరిపోతుంది. నాలుగు గంటల తర్వాత చూస్తే ఇలా ఉంది, చూసారా? పప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు వాటర్ వంపేసుకుని మనం దీన్ని మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలా మిక్సీ జార్ తీసుకుని మనం మన పప్పు నానబెట్టుకున్నాం కదా మినప్పప్పు, దాన్ని వేసేసుకుందాం. వాటర్ వంచుకుని వేసుకోండి. పప్పుని మనం మిక్సీ పడదాం. ఈలోపే ఒక పావు కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. ఈ అటుకుల్ని మనం రెండుసార్లు కడుక్కుని ఒక పది నిమిషాలు నాననిద్దామండి. పదే పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఈలోపే నేను మిక్సీ అయితే ఒకసారి పట్టేశాను, చూడండి. ఇప్పుడు అందులోకి మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, దాన్ని స్క్వీజ్ చేసి వేసేస్తున్నానండి. అదే ఇలా పిండుకుని వేసుకుంటున్నాను. వేసుకుని మరొకసారి మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా easy and tasty and healthy దోశలు రెడీ అయిపోతున్నాయి. చూసారా, ఇలా అయిపోయింది మన పిండి అయితే. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇక్కడ నేనైతే చిన్న గిన్నె తీసుకున్నానండి, మీరైతే కొంచెం పెద్దది తీసుకోండి. చూడండి, మొత్తం పిండి అంతా ఇలా వేసేసుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాం కదా, దానికి మూడు గ్లాసుల పిండి అయితే వేసుకుంటున్నానండి. జొన్న పిండి మూడు గ్లాసులు వేసుకుంటున్నాను. ఒక గ్లాసు మినప్పప్పుకి మూడు గ్లాసుల జొన్న పిండి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏం కష్టపడక్కర్లేదు. ఇలా ఒకసారి కలుపుకుందామండి. నేను చేత్తో కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నాకు పవర్ కట్ అయ్యింది అందుకని చెప్పేసి, లేకపోతే మీరు డైరెక్ట్గా మిక్సీ పట్టేయండి, మీకు ఈ పని కూడా ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది పని అయితే. సో ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నేను ఒక పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి, చూసారా ఇలాగ. ఇప్పుడు దీన్ని ఒక రాత్రంతా అలా వదిలేయండి. ఫర్మెంటేషన్ అవ్వాలి కదా మనకి, అంటే పిండి నానాలి కదండి బాగాని, అందుకని ఇలా ఒక రాత్రంతా వదిలేసాను. లేకపోతే ఒక ఎనిమిది గంటలు నాననివ్వండి. ఎనిమిది గంటల తర్వాత మన పిండి చూస్తే ఇలా ఉంది, చూసారా.
బాగా పొంగింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మనం ఇప్పుడు దోశలు వేసుకోవాలి కాబట్టి మనకి ఎంత పిండి రిక్వైర్మెంట్ ఉందో అంత పిండి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకుని అందులోని మన రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాం. దోశల పిండికి మనం ఎలా కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ పిండిని అయితే కలిపేసుకుందామండి. చూడండి, మనకు దోశల పిండి ఎలా ఉంటుంది, కొంచెం పలచగా ఉంటుంది కదా. సో అదే విధంగా ఉండాలి మన జొన్న పిండి దోశలు కూడాని. చూసారా, నేను చూపిస్తున్నట్టు చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఫస్ట్ దోశ ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు కాబట్టి నేను అప్లై చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు మనం ప్యాన్ మీద దోశ పిండి ఒక గరిటె వేసుకుని మనం మామూలుగా దోశలు వేసుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో దోశలు అయితే వేసేసుకుందాం. ఇలా పలచగా వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత
టర్న్ చేసుకోండి. చాలా ఈజీగా క్రిస్పీగా మన దోశ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలితే ఇలాగే వేసుకోవచ్చు. నాకైతే కొంచెం రెండు సైడ్లు కాలితే ఇష్టం, సో అందుకని నేను ఇలా వేసుకుని తింటున్నాను. చాలా బాగుంటాయండి, డెఫినెట్గా ట్రై చేయండి.
అందుకని చెప్పేసి నేను అలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ లేకుండానే దోశ వేస్తున్నాను. చూసారా, మామూలు దోశ ఎలా వచ్చేస్తుందో అలాగే వచ్చేస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. అది ఒకటి రెండు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఒక స్పూన్ ఆయిల్ కూడా పట్టదు. చాలా తక్కువ ఆయిల్తోనే మన జొన్న దోశలు అయితే అయిపోతాయండి. చూడండి, లాస్ట్లో నేను కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక నిమిషం ఆగి దాన్ని టర్న్ చేసుకుంటున్నాను. చూసారా, బాగా కాలింది కదా దోశలు అయితే. అంతే, చాలా ఈజీగా టేస్టీ హెల్దీ జొన్నపిండి దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. మిగతా పిండితో కూడా ఇదే విధంగా వేసేసుకున్నాను దోశలన్నీని. అల్లం చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching my video.